కీర్తనలు 74లో ఉన్న డ్రాగన్ ఎవరు? బైబిల్లో డ్రాగన్ ఉందా? పురాణాల్లో కాదు, కథల్లో కాదు, నేరుగా కీర్తనలు గ్రంథంలో ఉంది. కీర్తనల గ్రంథము 74:13. నీ బలముచేత సముద్రమును పాయలుగా చేసితివి, జలములలో భుజంగముల శిరస్సులను నీవు పగులగొట్టితివి. ఇక్కడ ప్రశ్న ఇదే, ఈ డ్రాగన్ ఎవరు? నిజంగా ఏదైనా భయంకరమైన ప్రాణియా, లేక బైబిల్ ఏదైనా లోతైన అర్థం చెబుతోందా? ఇంకో వచనం కూడా వినండి. కీర్తనల గ్రంథము 74:14. మకరము యొక్క శిరస్సును నీవు ముక్కలుగా గొట్టితివి, అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి. డ్రాగన్, Leviathan ఆహారంగా ఇచ్చితివి. ఇవి అన్నీ కలిస్తే అర్థం ఏంటి? కీర్తనలు 74ను రాసింది ఆసాఫు. ఆలయం నాశనం అయింది. ప్రజలు బాధలో ఉన్నారు. ఆసాఫు దేవునితో వాదించడం లేదు. గతంలో దేవుడు చేసిన రక్షణను గుర్తు చేస్తున్నాడు. దేవా, నీవు అప్పుడే రక్షించావు, ఇప్పుడు రక్షించగలవు అన్నదే అతని ప్రార్థన. అందుకే అతను గుర్తు చేసిన సంఘటన ఎర్ర సముద్రం. నీవు సముద్రాన్ని విభజించావు అంటే స్పష్టంగా మోషే కాలంలో ఎర్ర సముద్రం విడిపోవడం, ఇశ్రాయేలీయుల విమోచన, ఈజిప్టు సైన్యం నాశనం. కాని ఆసాఫు ఈ సంఘటనను డ్రాగన్, Leviathan అనే మాటలతో ఎందుకు చెప్పాడు? డ్రాగన్ అనే పదానికి హెబ్రూ పదం TANNINIM. దాని అర్థం పెద్ద భయంకరమైన సముద్ర ప్రాణి లేదా భయపెట్టే అహంకార శక్తికి ప్రతీక. బైబిల్లో డ్రాగన్ అనేది చాలాసార్లు దేశాలు, రాజ్యాలు, దేవునికి ఎదురు నిలిచే శక్తులకు వాడబడింది. ఇప్పుడు బైబిల్ ప్రూఫ్ చూద్దాం. యెహెజ్కేలు 29:3. నీ నదుల్లో పడి ఉన్న మహా డ్రాగన్ వంటివాడవు. ఇది ఎవరికి? ఈజిప్టు రాజైన ఫరోకు. యెహెజ్కేలు 32:2. నీవు సముద్రాలలోని డ్రాగన్లాంటివాడవు. మళ్ళీ ఎవరు? ఈజిప్టే. యెషయా 51:9-10. రాహాబును నరికి డ్రాగన్ను గాయపరచినది నీవే కదా? కీర్తనలు 87:4 ప్రకారం రాహాబు అంటే ఈజిప్టు. అంటే స్పష్టంగా అర్థం ఏంటి? బైబిల్లో ఈజిప్టు సమానము డ్రాగన్ లాంటి అహంకార శక్తి. అందుకే కీర్తనలు 74లో డ్రాగన్ తలలు పగులగొట్టాడు అన్న మాట. ఎర్ర సముద్రంలో ఈజిప్టు శక్తి పూర్తిగా ఓడిపోయిందని అర్థం. ఇప్పుడు ఇంకో కీలకమైన లైన్, ఆహారంగా ఇచ్చితివి. ఇది నిజంగా మాంసం తినడం కాదు. బైబిల్లో ఆహారం అనే మాట చాలాసార్లు లాభం, సంపద, లూటీ అర్థంలో వాడబడుతుంది. నిర్గమకాండము 12:35-36.
ఇశ్రాయేలీయులు ఈజిప్టువారి నుండి వెండి, బంగారం తీసుకున్నారు. యెహోవా వారిని అనుకూలపరిచాడు. అంటే ఏమైంది? డ్రాగన్ పడిపోయింది. దాని దగ్గర ఉన్న సంపద దేవుని ప్రజలకు వచ్చింది. అందుకే కీర్తనలు 74:14లో ప్రజలకు ఆహారంగా ఇచ్చితివి. అంటే ఈజిప్టు బంగారం, ఈజిప్టు సంపద ఇశ్రాయేలీయులకు దొరికింది అని అర్థం. ఈజిప్టు ఓటమి ఇశ్రాయేలీయుల ఆశీర్వాదం అయింది. ఈజిప్టు మాత్రమే కాదు, నీ జీవితంలో కూడా ఒక డ్రాగన్ ఉండొచ్చు. భయం, అన్యాయం, అణచివేత పరిస్థితి. కానీ గుర్తుంచుకో, డ్రాగన్ ఎంత పెద్దదైనా దేవుని ఎదుట అది నిలవదు. ఎర్ర సముద్రం దగ్గర డ్రాగన్ పడిపోయింది. నీ జీవితంలో కూడా దేవుడు అదే చేయగలడు. ఇలాంటి డీప్ బైబిల్ ట్రూత్స్ కోసం like, share, subscribe Bible words.